Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2014లో రాష్ట్రం విడిపోయింది. సరికొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. రాజధాని లేదు. అలాగే ఉమ్మడి రాజధానిగా అటు తెలంగాణ కావచ్చు, లేదంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, హైదరాబాద్ని 10 ఏళ్ల పాటు విభజన చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. 10 ఏళ్ల పాటు ఎవరైనా సరే అక్కడ ఉండొచ్చు. అది ప్రభుత్వోద్యోగులైనా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా. ఇంకా మాట్లాడితే పాలన కూడా మనం కావాలనుకుంటే అక్కడి నుంచి చేసి ఉండొచ్చు. కానీ అక్కడ ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఉంది, అటు వాళ్ళ ప్రభుత్వం మన ప్రభుత్వం, ఇలా ఎందుకు అక్కడ అని చెప్పి అమరావతిని రాజధానిగా చేసుకుని ఇక్కడికి వచ్చాం. అయితే ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం మా పిల్లల చదువులు అక్కడే ఉన్నాయి, మేము రాష్ట్ర రాజధాని ఉమ్మడి రాజధాని కాదు, మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రాజధాని హైదరాబాద్ అని చెప్పి మేము ప్రభుత్వ అధికారులు కానీ మిగతా వాళ్ళందరూ కానీ అక్కడే స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకున్నాం. మా పిల్లల కెరీర్ అంతా కూడా అక్కడే ఉండింది, మా కుటుంబం అంతా అక్కడే సెటిల్ అయింది. ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి మేము వదిలేసుకొని ఇక్కడికి రావాలంటే ఎలాగా అని చెప్పి చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు అన్నప్పుడు, సరే ఉమ్మడి రాజధానిగా ఉంది కదా, మీకు ఒక స్పెషల్ ట్రైన్ ఏర్పాటు చేస్తాం, వీకెండ్ అనేది సెలవులు ఇస్తాం, శని ఆదివారాల్లో, శనివారం బయలుదేరి ఇంటికి వెళ్ళండి, ఆదివారం సాయంత్రం బయలుదేరండి, సోమవారం విధులకు హాజరవ్వండి అంటూ స్పెషల్ ట్రైన్లు. అలాగే ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా పాలన సరిగ్గా గాడిలో పడట్లేదు, అధికారుల సహకారం ఇదంతా సరిగ్గా కనిపించడం లేదు అన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నివాసానికి, ప్రభుత్వ ఉద్యోగుల నివాసానికి ఏదైతే అమౌంట్ పే చేయాలో ఆ ఇంటి అద్దెలు కూడా నేనే కడతాను నాయన, ఇక్కడ మీకు ప్రజల నుంచి పన్నులు వసూలు చేస్తున్నాం కదా, ఆ వసూళ్ళు చేసిన దాంట్లోంచి మీకు కడతాము, మీరు ఇక్కడికి రండి, ఇక్కడ పాలన సరిగ్గా అవ్వాలి, రాష్ట్రం బాగుపడాలి అని అంటే సరే చాలామంది వచ్చారు. ఈ వీకెండ్ ట్రైన్ కూడా కంటిన్యూ చేశారు స్పెషల్ జీవోలతోటి. ఏది అక్కడ ఇళ్ళకి అద్దె కడుతూ అధికారుల కోసం, ఇక్కడ కూడా వాళ్ళ కుటుంబాలు ఇక్కడ ఉంటాయి కాబట్టి వీళ్ళకి మళ్ళీ స్పెషల్ ట్రైన్ లేదంటే స్పెషల్ బస్సులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల జేబులోంచి, అంటే వాళ్ళ జీతాల్లోంచి పైసా కూడా కట్టవదు, ప్రజలు పన్నులు కట్టేటువంటి దాంతో, మనం కట్టేటువంటి పన్నులతోటే ఇవన్నీ కూడా ప్రభుత్వం నడిపించింది. అఫ్కోర్స్ ఇదంతా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి ఎంతవరకు చేసింది అనేది డీటెయిల్స్ చూస్తే చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఇది మనకు పూర్తిగా ఏం రాలేదు, ఇందులో అరకొర మాత్రమే వచ్చాయన్నటువంటి కామెంట్స్ వచ్చాయి. అలాగే అందరికీ తెలిసిందే. కానీ మొన్న ఆల్రెడీ క్లియర్గా తెలిసింది ఏంటి, 10 ఏళ్ళు అయిపోయింది తెలంగాణ అవతరణ ఉత్సవాలు వాళ్ళు జరుపుకున్నారు. ఆ రోజుతోటే ఉమ్మడి రాజధాని అనేటువంటి గడువు కూడా తీరిపోయి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు గజెట్లో రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధాని అని చెప్పి కేంద్రం గెజిట్లో పెట్టి వాళ్ళు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు. అయితే ఇక్కడ వచ్చేటువంటిది ఏంటి, చాలామంది ఆలోచించట్లేదు. ఇది ప్రభుత్వ ఉద్యోగులు ఏదో హనీమూన్కి వెళ్ళొచ్చినట్టుగా హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీస్ని వీటిని అక్కడ హైదరాబాద్లో పెట్టుకొని రావడం, అక్కడికి రావడం, విజయవాడకి మేము రాము లేదంటే అమరావతికి మేము రాము అనేటువంటి విధంగానే ఉన్నారు. ఇంకా కూడా వాళ్ళకి అద్దెలు కడుతూనే ఉన్నారు.
అద్దెలు కడుతూనే ఉన్నారు. సరే, ఉమ్మడి రాజధాని అనేటువంటిది ఉంటే ఓకే, అది అయిపోయింది, కాలం చెల్లిపోయింది. చెల్లిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు మాత్రం పే చేయాలి అంటే ఇక్కడ ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు. ఎందుకంటే గతంలో చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టారు. సిపిఎస్ రద్దు చేస్తాను వారం రోజుల్లోనే, అది అవ్వలేదు. దాని తర్వాత వాళ్ళకి ఇస్తామన్నటువంటి అలవెన్స్లు ఇవ్వలేదు. అలాగే జీతాలు 1వ తారీఖు పడలేదు. తర్వాత మాకు నిరసన తెలిపే హక్కు ఉంది అంటే సభావేదిక మీద సజ్జల రామకృష్ణారెడ్డి ఫోన్ చేసి మీరు నిరసన ఏం తెలియజేస్తారో, ఏం మాట్లాడుతున్నారో ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి అని చెప్పినటువంటి ఉదంతాలు ఇవన్నీ కూడా మనం చూసాం. ఆ తర్వాత టీచర్లు ఏ విధంగా ఇబ్బందులు పాలయ్యారో చూసాం. ఇలా మొత్తం చాలా అదైంది. మళ్ళీ వద్దు బాబు మాకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటూ వాళ్ళు చెప్పారు కదా, మా 53,000 మంది మేము ఉన్నాము, 53 లక్షల మంది మొత్తం మా కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నాం మేము, ఒక్కొక్కళ్ళు ఫ్యామిలీ 4 లక్షల నలుగురు వేసుకున్నా కూడా 50 లక్షల పైచిలుకున్నాం, మా ఓట్లు చాలా గట్టిగా ప్రభావితం చూపుతాయని ఉద్యోగ సంఘాల నేతలే చెప్పారు. సో వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి దోకా ఇచ్చారు. మొత్తానికి ఆయన ఏం చేసినా చేయకపోయినా బాగాలేదు మాకు పరిపాలన, మాకేం ఫెసిలిటీస్ లేవు, మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతున్నారని మళ్ళీ చంద్రబాబు నాయుడిని కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు భయపడ్డారు అనుకోవాలా ఇంకా ఈ ఫెసిలిటీస్ ఇవ్వడానికి? ఎందుకంటే ఇంకొక జీవో అంటే ఇంకో ఏడాది పాటు కూడా మీ అద్దెల్ని మేమే భరిస్తామంటే ప్రజల సొమ్ములు ఏవైతే ఉన్నాయో, ప్రజలు కట్టేటువంటి పన్నులు ఏవైతే ఉన్నాయో వాటిలోనే మీకు ఇదంతా కూడా చేస్తాము అని చెప్పడం. ఆల్రెడీ జీవో దానికి సంబంధించి రిలీజ్ చేశారు. మరి ఏం చెప్పాలి? ఇప్పటికీ ఇంకా 2014లో మొదలుపెట్టినటువంటి సౌకర్యాలు వీళ్ళకి ఏమేమి ఇచ్చారనేది మనం అక్కడ చూస్తే శుక్రవారం మధ్యాహ్నం సర్దుకుని అంటే 5 రోజులే పని, మీకు 5 రోజులే పని. ఇందాక చెప్పినట్టుగా ఒక ట్రైన్ ఏర్పాటు చేశారు, వారాంతాలు శని ఆదివారాలు మీకు సెలవు, ఇంటికి వెళ్ళండి, కుటుంబ సభ్యులతో ఉండండి అని చెప్పారు. స్పెషల్ ట్రైన్లు, అలాగే ఒకవేళ సెలవులు ఉన్నప్పుడు నెలాఖరు వస్తుంది, పండగలు ఏమైనా ఉన్నాయి, జీతాలు 1వ తారీఖు పడతాయి, 2వ తారీఖు పడతాయి, మొత్తానికి ఫస్ట్ 1 వీక్లో పడతాయి అనుకుందాం. స్పెషల్ జీవోలు ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులకి స్పెషల్ జీవోలు ఇచ్చి 30వ తారీఖు పండగ కానీ 29 పండగ ఉందంటే 27, 28 తేదీల్లోనే జీతాలు వేసి, ఇవన్నీ 2014 నుంచి 19 మధ్యలో జరిగాయి. 19 తర్వాత వీళ్ళకి నోళ్లు లేవలేదు, చేతులు లేవలేదు నిరసనలు చేయడానికి, మాట్లాడడానికి, అదంతా అయిపోయింది. ఇప్పటికీ కూడా 2014లో మొదలైన సాంప్రదాయమే ఇంకా కొనసాగుతూనే ఉంది. అంటే ఇక్కడ అడిగేది 10 ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఇంకా పిల్లలు అప్పుడే పసిపిల్లలు పుట్టారా, లేదంటే వాళ్ళేమి ఇంకా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎదగలేకపోతున్నారా? కుటుంబంతో సహితం అక్కడికి వచ్చి ప్రభుత్వ ఉద్యోగులు పిల్లల్ని గాలి కుదిలేయమని చెప్పట్లేదు, కుటుంబాన్ని గాలి కుదిలేయమని చెప్పట్లేదు. ఎందుకు ఇక్కడ స్థిర నివాసం మీరు ఏర్పాటు చేసుకోలేకపోతున్నారు? ప్రభుత్వానికి చెప్పి ఇప్పుడు ప్రభుత్వం క్వార్టర్స్ ఇవన్నీ కూడా కట్టిస్తుంది ప్రభుత్వ ఉద్యోగులకి వీళ్ళకి, ఎందుకని ఇక్కడికి రాలేకపోతున్నారు? అలాగే ప్రభుత్వం రెంటల్ లిమిటేషన్ అనేది కూడా పెట్టింది. మీ ఇష్టారీతిని రెంట్లు పెంచుకుంటూ వెళ్ళిపోతాము, 1 BHK 2 BHK 3 BHKకి ఇన్ని వేలు ఇన్ని లక్షలు ఇలా పెట్టుకుంటూ వెళ్తామంటే కుదరదు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అందులో మీ పాత్ర కూడా ఉండాలి. మీరు ఇల్లు కట్టుకున్నారు కాబట్టి నా ఇష్టం వచ్చిన అద్దె నాది అంటే కుదరదు అని చెప్పి రెంట్ సీలింగ్ అనేది కూడా ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. ఇష్టారీతిని మీరు రెంట్లు పెంచడానికి లేదని. ఇలా ఇన్ని చేసినప్పటికీ ఇప్పటికీ కూడా ప్రభుత్వం భయపడుతూ వాళ్ళకి ఇంకొక ఏడాది పాటు ఈ సౌకర్యాలన్నీ ప్రజల సొమ్ముతో కల్పించడం అంటే మరి ఏం చెప్పాలి?
వాళ్ళకి బాధ్యత అనేది లేదా రాష్ట్రానికి సంబంధించి? అరే మనం ప్రజల నుంచి, ప్రజల సొమ్ముని మనం జీతంగా తీసుకుంటున్నాం, ఇలా తీసుకోవడానికి జీతాలు కాకుండా ఎక్స్ట్రాగా ఇది వస్తుంది మనకి, హౌస్ రెంట్ అలవెన్స్ అనుకోండి, లేదంటే స్పెషల్ హౌస్ అలవెన్స్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏదైనా సరే ఇవి మనం తీసుకుంటున్నామన్న బాధ్యత వాళ్ళకి ఎందుకు రావడం లేదు? మీరు పనిచేసేదానికి మీ పే స్కేల్ ఏదైతే ఉందో, గ్రేడింగ్ ఏదైతే ఉందో దాని ప్రకారం జీతాలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అలవెన్సులు ఇవన్నీ చాలా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగికి వస్తున్నటువంటి సౌకర్యాలు అనేకం ఉన్నాయి. మరి మిగతా సామాన్య ప్రజలకు అలాంటివి ఏం లేవే. రెక్కాడితే కూడా డొక్కాడని కష్టం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఆఖరికి direct or indirect taxes pay చేస్తుంటేనే ప్రభుత్వానికి సొమ్ములు వస్తున్నాయి. మరి దాంట్లో కూడా ఇంకా ఇంకా అనుభవించాలి, మాకు ఇవన్నీ కావాలి అనుకుంటే ఎంతవరకు సమంజసం అనేది ప్రభుత్వ ఉద్యోగులు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించాలి. ఇది తీవ్రంగా వాళ్ళని విమర్శ చేయడం కాదు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి అని చెప్పేటువంటి ఒక సూచన, విన్నపం మాత్రమే. అలాగే ప్రభుత్వం కూడా ఉదారంగా వ్యవహరించింది చాలు, రాష్ట్రం ఇంకా ముందుకెళ్లాలంటే ఆర్థిక పరిస్థితి ఇంకా మెరుగుపడాలి, ఇలాంటి ఖర్చులన్నీ పెట్టుకుంటూ వెళ్తే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటుంది అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. మరి ప్రభుత్వం ఇప్పటికైనా కాస్త మారుతుందా? లేదు ప్రభుత్వ ఉద్యోగులు వారు వారి బాధ్యత తెలుసుకుంటారా? లేదు ఇది మనకు సంబంధించింది కాదు, మనం దీని గురించి ఆశపడకూడదు, మనం మనది చూసుకోవాలి అన్న ఆలోచనకు వస్తారా? వేచి చూడాలి. దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Keep watching the Bird Media for more updates.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.